అందరికీ నమస్కారం. మొన్న శనివారం నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. అయితే ఏంటంటే పెద్ద విశేషాలు ఏం లేవండి. ఎలాగో వీడియో తీశాను కదా, అన్నీ కలిపి ఈరోజు వీడియో పెట్టి వాయిస్ ఇచ్చేద్దామని ఇలా చేస్తున్నాను. అవి ఏ పక్షులో తెలియదు కానీ ఒళ్ళంతా బ్రౌన్గా ఉంది, తల మీద పింక్ రెడ్ కలిసిన కలర్లో చిన్న కుచ్చులా ఉందన్నమాట. చక్కగా ఆడుకుంటున్నాయి, రెండు మూడు రోజులే చూస్తున్నాను అలాగా. శనివారం టిఫిన్ కని పెసరట్టు ఉప్మా చేస్తాను హరి, అస్తమానం వడలు పూరీలు అవుతున్నాయి కదా, చాలా రోజులైంది మనం పెసరట్టు చేసుకొని అని ఈ గ్లాసుడు పెసలు నానబెట్టాను. అయితే ఏంటంటేనండి, నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే పెసరట్లకు మాత్రం మిక్సీలో రుబ్బుకుంటేనే బాగా వస్తాయండి. అయితే మిక్సీలో రుబ్బి రెండు గంటల సేపు అలా వదిలేయాలి. వెంటనే వేసుకుంటే అదో టేస్టు, కానీ కొంతసేపు అలాగా వదిలేసి తర్వాత వేసుకుంటే అవి బాగా వస్తాయి మిక్సీలో వేసిన. నేను శనివారం ఏం చేశాను, ఉన్నదాన్ని ఊరుకోకుండా ఈరోజు వెట్ గ్రైండర్లో వేద్దాంలే, లేటుగా నానబెట్టాను కదా అని మధ్యాహ్నం రెండు అయిపోయిందిలేండి అని చెప్పి నాలుగు అయ్యాక వెట్ గ్రైండర్లో వేశాను. ఆ రోజు ఏంటంటే మొత్తం అనుకున్నదంతా కూడా కొంచెం తారుమారైందనమాట. ఇది వెట్ గ్రైండర్లో రుబ్బి ఉంచుకున్నాను నేను. సరే చట్నీకి మామిడికాయ పచ్చడి ఉంది కదమ్మా, నాకు ఇంకేం వద్దు అన్నాడు. పెసరట్టు ఉప్మా కూడా అంటున్నావు కదా, ఇంకా మామిడికాయ పచ్చడి చాలులే, నేను తినేస్తాను, ఇంతవరకు తినలేదు కదా అని. అయితే నాకేంటంటే ఖచ్చితంగా ఏదైనా సరే కొబ్బరి చట్నీ ఉంటే ఇష్టం, పెసరట్టు అయినా దోశలైనా ఇడ్లీ అయినా సరే. అదే రొట్టె అయితే మాత్రం పల్లీ చట్నీ లేదా నూలుపప్పు పచ్చడి, దానికైతే అసలు చట్నీయే పెద్ద అవసరం లేదు. అందుకని ఏం చేశాను, పల్లీలు కొంచెం వేయించి కొబ్బరి ముక్క ఒకటి కలిపి చట్నీ చేద్దాం బాగుంటుంది అనుకున్నాను. అంటే మామూలు పుట్నాల పప్పు లేదనమాట. అందుకని చిన్న గ్లాసుడు పల్లీలు వేయించుకున్నాను. ముందు బాగా డ్రై రోస్ట్ అయ్యాక అప్పుడు లాస్ట్లో నూనె వేసి వేయిస్తాను కదా నేను, అలాగన్నీ సిద్ధం చేసుకున్నాను. తర్వాత ఏంటంటే బయట చూస్తేనేమో గాలి, విపరీతమైన గాలి స్టార్ట్ అయింది, చిన్న చినుకు, కాకపోతే గాలి ఎక్కువలేండి. ఈ లోపల వర్షంలో నేను ఆరవేసిన బట్టలు తడిసిపోతున్నాయి. మా శంకరమ్మ అంటుంది, అమ్మ బట్టలు తీయవా అని. లేదు శంకరమ్మ, కుంభవృష్టి అయినా తుఫాన్ అయినా సరే నేను స్నానం చేయకపోతే మాత్రం ఆరిన బట్టలు తీయను అంటే, అమ్మ బాబు కూడా నా అమ్మ అంది. ఎవరివైనా సరే అంతే, తీయను, అలాగే ఉండాల్సిందే, నేను స్నానం చేస్తేనే తీస్తాను అన్నాను. నిజం చెప్పాలంటేనండి, మా ఇంట్లో ఆరగింపు అంటే మహానైవేద్యం తప్ప మిగిలిందంతా కూడా తిరువారాధన ఉంటే ఎలా ఉంటుందో, అంటే చాలా పెద్దగా దేవతార్చన ఉండి మగవాళ్ళు దేవతార్చన చేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి నా పద్ధతి. కాకపోతే నృహరి వాళ్ళు ఏమీ చెయ్యరు, నేనే పూజ చేసుకుంటాను అనుకోండి. నృహరి మామూలుగా వాడు సంధ్యావందనం వాడు చేసుకుంటాడు, కానీ మిగిలిందంతా మాత్రం అదే పద్ధతి. రోజు తలస్నానం చేస్తాను, రోజు స్నానం చేసే బట్టలు ఆరవేస్తాను, అవి స్నానం చేసే కానీ తీయను. ఇన్ని రకాలుగా పాటిస్తూ ఉంటానన్నమాట. చూసిన వాళ్ళు ఎవరికైనా ఇది కొంచెం చాదస్తంలా అనిపించవచ్చు, కానీ కాదండి, ఇదే అసలైన పద్ధతి. ఇది చెయ్యలేని వాళ్ళకి చాదస్తంలా అనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇది కూడా నేను ఎన్నాళ్ళు చేయగలనో చెప్పలేను, కానీ ఎప్పుడో చేయలేను కదా అని చెప్పి ఇప్పటి నుంచి అలవాటైతే మాత్రం మానుకోనమాట. ఏదో నా పద్ధతి నాది. అయితే ఆ గాలి దుమారం వల్ల మొత్తానికి కరెంటు పోయింది. ఎంతైనా రాదు, ఏడైనా రాదు, ఏడున్నరైనా రాదు. అలా చూసి చూసి ఇంకా ఏడుపావు ఏడున్నర అయ్యాక ఉప్మా మొదలెట్టానమాట. సరే ఉప్మాకు పెద్ద ఏమి ఇది అవసరం లేదు కదా, ఎలాగో అలాగా చేసేద్దామని. ఆ చట్నీ మాత్రం అలా ఉంది పక్కన. అయితే ఏంటంటేనండి ఇక్కడ గొప్ప విషయం, మా ఇంట్లో కొవ్వొత్తులు లేవు, ఛార్జింగ్ లైట్ లేదు, టార్చ్ లైట్ కూడా అది దానికి ఏదో దోమల బ్యాట్తో ఒకసారి వచ్చిందనమాట, దానికి కూడా ఛార్జింగ్ లేదనమాట. అందుకని తిరువెలుకలు వెలిగించి పెట్టారనమాట. పెరుమాళ దగ్గర వెలిగించాను, ఇలా లోపల కూడా వెలిగించాను. ఏంటంటేనండి నిజంగా హైదరాబాద్ వచ్చాక అసలు కరెంటు కోత అన్నది తెలియదండి. అంటే బీభత్సంగా గాలివాన అయ్యి ఎక్కడో ఫెయిల్ అయితే కరెంటు పోవడం తప్ప అఫీషియల్ పవర్ కట్స్ అయితే ఇన్నాళ్ళు ఆరేళ్లుగా అయితే చూడలేదు. ఇప్పుడు మరి అక్కడక్కడ ఉన్నాయి అంటున్నారు, అది కూడా నాకు తెలీదు. ఛార్జింగ్ లైట్ కొనడానికి ఒక పెద్ద కథ ఉందండి. సింహాచలంలో ప్రతి గురువారం నాడు సంత అవుతుందన్నమాట. ఆ సంతలో ఒక ఆయన బ్యాగ్లో పెట్టుకొని ఇలాంటి ఛార్జింగ్ లైట్లు ఏవో చిన్న చిన్న వస్తువులన్నీ అమ్మేవారనమాట. ప్రతి వారం ఆయన దగ్గర అడగడం ఛార్జింగ్ లైట్ ఎంతని, వంద రూపాయలని ఆయన చెప్పడం, వచ్చే వారం తీసుకుంటానని వచ్చేయడం. అంటే ఏంటంటే అప్పుడు అనవసరం అనిపిస్తుంది అనమాట. వంద అంటే చాలా ఎక్కువ అండి, నాకు అప్పుడు ఇంకా ఎక్కువ అనమాట. ఏ చాలద్దు ఇప్పుడు ఇది లేకపోతే ఏమైపోయింది అనుకుని వచ్చేయడం. అది అలా ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందన్నమాట. శనివారం సాయంత్రం ఇంచుమించు ఐదున్నర నుంచి పదిన్నర వరకు కరెంట్ లేదండి. మొత్తానికి నా పనంతా అలాగా దీపాల వెలుగులోనే అయింది. రాత్రి పదిన్నరకు వచ్చిందనమాట.
నృహరి వచ్చి తీసుకోమ్మా.
అయితే ఏంటంటే ఛార్జింగ్ ఫోన్లో పద్దెనిమిదికో పంతొమ్మిదికో వచ్చేసింది. ఏమిటి వాళ్ళు కరెంట్ వస్తుందా రాదా అనుకున్నాను. పదిన్నర కరెంట్ రాగానే ఫస్ట్ లేచేసిన మరి ఛార్జింగ్ పెట్టుకోవడం ఫోన్లో. పెద్ద గొప్పగా ఉందని చెప్పను కానీ ప్రైమ్లో జెంటిల్ ఉమెన్ అనే సినిమా ఉందండి, తమిళ్ డబ్బింగ్. జై భీమ్ సినిమా చూసారా? అందులో చిన్నతల్లో చిట్టుతల్లుగా వేస్తుంది కదా ఒక గిరిజన యువతిగా, ఆ అమ్మాయి లీడ్ రోల్ అనమాట. సినిమాగా పర్వాలేదు, బాగానే ఉంది. అతడు సినిమా గుర్తుందా? మహేష్ బాబు, త్రిష. అందులో త్రిష తన బంధువుల దగ్గర, అక్క చెల్లెల దగ్గర, వాళ్ళ దగ్గర మహేష్ బాబు మీద కోపం పడుతూ ఉంటే ఇవన్నీ మా దగ్గరే, వాడు కనిపిస్తే నువ్వేం అనలేవంటారు. అంటే త్రిష అంటుంది, ఏం చేయనే వాడు బాగుంటాడు మరి అంటుంది. ఈ దొండకాయల విషయంలో నాది అదే పద్ధతి అండి. తేకూడదు తేకూడదు ఇంక కొనకూడదు అనుకుంటాను. ఇంత మంచి దొండకాయలు కనిపిస్తే అసలు కొనకుండా ఉండలేను. ఈ దొండకాయలు ఇంత బాగా ఉండడమే అవి చేసిన తప్పు అనిపిస్తుంటుంది నాకు. ఇవి తరిగినప్పుడు కూడా చూడండి చేతులు బిరిసెక్కిపోతాయి. ఎందుకో ఎందుకో నూనె రాసుకుని తరిగినా కూడా అలాగే అయిపోతాయి, ఏంటో మరి తెలియదు. ఈ మామిడికాయ పచ్చడి కలిపానా, కలిపితే అది టిఫిన్లోకి అదే, అన్నంలోకి అదే, మొత్తానికి అయిపోయింది. ఇంకో చెంచా ఉంది. మోర్లోంచి తెచ్చిన క్యాండిల్ అవసరం ఆదివారం రాత్రి వచ్చిందండి. ఇలాగ వెలిగించాను, వెంటనే కరెంట్ వచ్చిందనమాట. నిన్న సోమవారం ఉదయం బయటికి వెళ్ళాను. ఏంటంటే మందులు తెచ్చుకోవాలని. మొన్న ఒక వారం కిందట ముప్పయో తారీఖున మళ్ళీ ఇక్కడ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను అనమాట. మళ్ళీ కొంచెం నిద్ర పట్టట్లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది అంటే ఆవిడ మళ్ళీ మాత్రలు రాశారు. మరీ బాగా నిద్ర లేదు, అలసిపోయినట్టు అనిపిస్తే ఆ రోజు వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా అలవాటు పడకండి అని. లేదమ్మా, నేను ఎప్పుడూ కూడా అంత అలవాటు పడను, నాకు ఇది ఎప్పటి నుంచో ఉంది సమస్య. రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు పదమూడు ఆ టైంలో కూడా రెస్టిల్ వాడేది అన్నప్పుడు. అప్పుడు ఏంటంటే ఒక మాత్ర వేసుకోమని డాక్టర్ గారు చెప్పినా కూడా సగంలో సగం లేదా సగం అలా వేసుకునేదాన్ని. ఏంటంటే ఒక్కరోజు నిద్ర పట్టినా సరే వారం రోజులు హ్యాపీ అయిపోతానమాట. అలా ఉండేది అప్పుడు పరిస్థితి. అప్పుడు కొన్ని కారణాలు నిద్ర పట్టకపోవడానికి, ఇప్పుడు కొన్ని కారణాలు. అయితే పర్వాలేదులేండి, ఒక మూడు గంటలు అయితే మాత్రం ఖచ్చితంగా పడుతుంది, మూడు నుంచి నాలుగు గంటలు. అయితే నేనే ఎందుకు వెళ్ళానంటే ఇంకా మరి ఎవరు తీసుకెళ్ళినా ప్రిస్క్రిప్షన్ ఈ చిన్నపిల్లలు వాళ్ళు తీసుకెళ్తే ఇవ్వరు కదా. ఆ మధ్య లాస్ట్ టైం రాసినప్పుడు నృహరి వెళ్ళి అడిగితే లేవని చెప్పేశారట. అప్పుడు నేను కారణం గమనించాను, నువ్వు వెళ్తే ఇవ్వరు నాన్న, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి కదా అని చెప్పి అప్పుడు నేనే తెచ్చుకున్నాను. నిన్న కూడా నేనే తెచ్చుకున్నాను. మళ్ళీ ఈరోజు ఏం చేశానంటే ఈ మామిడికాయ ఉండిపోయిందండి. అదేంటంటే గట్టి తెచ్చాను, మెత్తపడిపోయింది ఎందుకో. చూస్తేనేమో ఇన్ని ముక్కలు అయ్యాయి. అది బాగా మెత్తపడిపోయి తరగడానికి కూడా రాకుండా అయితే కొంచెం ముక్కలు అయ్యాయి. నిజానికి ఇది బెల్లం వేసి పచ్చళ్ళ చేద్దాము అనుకున్నాను, కానీ ఏంటంటే ఇంక కొంచెమే అయ్యాయి కదా, అదేం సరిపోతుందని చెప్పి ఇలా పప్పు చేసుకున్నాను. బాబు ఇంకా పులుపు అనమాట, అంత పండిపోయిందా అయినా పులిపే. అయితే అన్నం వండుకోలేదండి. నిన్న రాత్రి పూరీలు మిగిలాయి అనమాట మూడు. నృహర ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నిజానికి అన్నమే వండేసుకోవాల్సింది, ఇవి రాత్రికి ఉంచుకోవాల్సింది. కానీ అప్పుడు ఇంక ఓపిక లేక అలా మేనేజ్ చేశాను. ఇంక ఇంక రాత్రికి ఏంటో ఇప్పుడు వెళ్ళి చూసుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, ఆకలేస్తుంది. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.